మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ పార్టీలో మరోసారి కొట్లాట స్టార్ట్ అయింది. పాత కాంగ్రెస్ వాళ్ళు కొత్త కాంగ్రెస్ వాళ్ళ మధ్య వార్ నడుస్తోంది. పదవుల విషయంలో అందరూ పోటీ పడుతుండటంతో cm revanth reddy పాచికలు పనిచేయడం లేదు. revanth reddy ఇచ్చిన మంత్రివర్గ జాబితాపై సీనియర్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో revanth reddy ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్లినా మంత్రివర్గ విస్తరణ మాత్రం కొలిక్కి రాలేదు. తాజాగా మరోసారి ఢిల్లీ వెళ్లినా అధిష్టానం మాత్రం సీనియర్ల వాదనతోనే ఏకీభవించినట్లుగా సమాచారం. దీంతో ఇవాళ మంత్రివర్గ విస్తరణ ఉంటుందనే ప్రచారం జరిగినా చివరి క్షణంలో వాయిదా పడినట్లుగా తెలుస్తోంది. పీసీసీ చీఫ్ పదవి విషయంలోనూ పార్టీలో చీలికలు వచ్చినట్లుగా చర్చ జరుగుతోంది. దీంతో రాష్ట్ర కాంగ్రెస్ రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ పార్టీలో మరోసారి కొట్లాట స్టార్ట్ అయింది. పాత కాంగ్రెస్ వాళ్ళు కొత్త కాంగ్రెస్ వాళ్ళ మధ్య వార్ నడుస్తోంది. పదవుల విషయంలోనూ అందరూ పోటీ పడుతుండటంతో cm revanth reddy పాచికలు పనిచేయడం లేదు. revanth reddy ఇచ్చిన మంత్రివర్గ జాబితాపై సీనియర్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో revanth reddy ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్లినా మంత్రివర్గ విస్తరణ మాత్రం కొలిక్కి రాలేదు. తాజాగా మరోసారి ఢిల్లీ వెళ్లినా అధిష్టానం మాత్రం సీనియర్ల వాదనతోనే ఏకీభవించినట్లుగా సమాచారం. దీంతో ఇవాళ మంత్రివర్గ విస్తరణ ఉంటుందనే సమాచారం జరిగినా చివరి క్షణంలో వాయిదా పడినట్లుగా తెలుస్తోంది. పీసీసీ చీఫ్ పదవి విషయంలోనూ పార్టీలో చీలికలు వచ్చినట్లుగా చర్చ జరుగుతోంది. దీంతో రాష్ట్ర కాంగ్రెస్ రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు ప్రభాకర్ అందిస్తారు. చెప్పండి ప్రభాకర్, మంత్రివర్గ విస్తరణ ఒకవైపు, పీసీసీ ఎంపిక మరొక వైపు, అసలు కాంగ్రెస్లో ఏం జరుగుతోంది?
కాంగ్రెస్లో ఇప్పుడు మంత్రివర్గ విస్తరణను పీసీసీ చీఫ్ ఎంపిక అనేది ఒక పెద్ద తలనొప్పిగా మారింది వాళ్ళకు. రాష్ట్ర కాంగ్రెస్ వాళ్ళకే కాదు, ఢిల్లీలో ఉన్న వాళ్ళకు కూడా ఇది పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టింది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు కాంగ్రెస్లో ఇప్పుడు ఎట్లయిపోయిందంటే పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ అంటే పుట్టు నుంచి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు కొత్తగా వచ్చి కాంగ్రెస్లో చేరి పదవులు అనుభవిస్తున్న వారి మధ్యలో ఒక అడ్డుగోడ అనేది ఏర్పడింది. అంటే గతంలో revanth రెడ్డిని సీఎంగా ఎంపిక చేసే విషయంలో కాంగ్రెస్ పార్టీ అంతా ఏకమై పాత వాళ్ళు కొత్త వాళ్ళు అన్న తేడా లేకుండా వాళ్ళందరినీ అధిష్టానం చక్కబెట్టి కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి అయినప్పటికీ చాలామంది సీనియర్లను పక్కకు పెట్టేసి రేవంత్ రెడ్డికి పీసీ అప్పుడు పీసీసీ చీఫ్ ఇచ్చారు, ఆ తర్వాత సీఎం పదవి కూడా ఇచ్చారు. సో అంటే చాలా రోజుల తర్వాత మన అధికారంలోకి వచ్చినాం, చేజారిపోద్దన్న ఉద్దేశంతో అప్పుడు అందరూ ఏకమై పాత కొత్త అనే తేడా లేకుండా revanth reddyకి పదవి ఇచ్చారు. బట్ ఇప్పుడు ఏమైంది అంటే వచ్చినాం, అధికారంలోకి వచ్చేసినాం, మాకు న్యాయం జరగాలి, సీనియర్లము మేము ముందు నుంచి పా కాంగ్రెస్లో ఉన్నవాళ్ళం కాబట్టి మాకు న్యాయం జరగాలి, మమ్మల్ని ఎందుకు పట్టించుకోరు అన్న దాంట్లో వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ప్రశ్నిస్తూ ఉన్నారు, మమ్మ మమ్మల్ని పట్టించుకోండి, మా మాకు ఇవ్వరా పదవులు, మేము సీఎం పదవి త్యాగం చేసాం, ఇట్లా చేసాం, మమ్మల్ని ఎందుకు పట్టించుకోరు అనే దాని మీద వీళ్ళు ముందు నుంచి లొల్లి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అది ఇంకింత ముదిరింది. ఎందుకంటే అప్పుడు ఒక పన్నెండు పదవు మంత్రి పదవులు ఇచ్చారు, ఇంకొక ఆరు పెండింగ్లో ఉన్నాయి. సో ఈ ఆరు పెండింగ్లో ఉన్న దాంట్లో మాకు కావాలంటే మాకు కావాలని చెప్పేసి సీనియర్లు అడుగుతున్నారు. ప్లస్ revanth reddy ఎవరైతే ఉన్నారో కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి, సీఎం అయినటువంటి వ్యక్తి, ఆయన వర్గం ఒకవైపు, పాత కాంగ్రెస్ వర్గం ఒకవైపు, మాకు కావాలి అంటే మాకే ఇవ్వాలి అని చెప్పేసి ఇద్దరు కొట్లాడుకుంటా ఉన్నారు. సో ఈ పంచాయతీ ఢిల్లీ దాకా పోయింది. revanth reddy ఒక లిస్టు తయారు చేసి ఇవ్వడం, దానికి అధిష్టానం దగ్గర పెండింగ్లో ఉండడం, మళ్ళీ తర్వాత ఈ పాత కాంగ్రెస్ వాళ్ళు ఒక లిస్ట్ ఇవ్వడం, ఈ లిస్టుల మీద అక్కడ తర్జన భర్జనాలు జరగడం, ఇవన్నీ ఒక నెల రెండు నెలల నుంచి సినిమా నడుస్తూ ఉన్నది. కానీ మొన్న మీటింగ్లో అక్కడ ప్రెస్ మీట్ పెట్టినటువంటి revanth reddy ఏమంటారు, అసలు మేము మంత్రివర్గ విస్తరణ మీద మాట్లాడతాం లేం, ఆ ప్రస్తావన లేదంటున్నారు. బట్ రోజుల తరబడి వెళ్ళి ఢిల్లీలో కూర్చుంటున్నారు. అదే పీసీసీ చీఫ్ పదవి కోసం కావచ్చు, ఇటు మంత్రి పదవుల కోసం వీళ్ళు వెళ్ళి అక్కడ కూర్చుంటున్నారు. మేజర్గా జరుగుతుంది ఏంటి అంటే revanth reddy సీఎం కుర్చీలో ఉన్నారు. సో తనకు ఇప్పుడు పీసీసీ చీఫ్గా చీఫ్గా కూడా ఆయనే ఉన్నారు కాబట్టి నాకు అనుకూలంగా ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి నేను కూర్చోబెట్టుకుంటాను, ఆ ఆ పదవులైనా కానీ మంత్రి పదవులైనా నాకు కావాల్సిన వాళ్ళకు నేను ఇచ్చుకుంటాను, నా వాళ్ళకే ఇవ్వాలని నేను అధిష్టానాన్ని అడుగుతున్నారంట. మేజర్గా ఈ విషయంలోనే వీళ్ళ మధ్యలో విభేదాలు వచ్చినట్టు తెలుస్తున్నది సీనియర్లకు వీళ్ళకు. ఎందుకంటే revanth reddy అడుగుతున్నది ఎవరికి, వి సిక్స్ ఛానల్ ఓనర్ అయినటువంటి వివేక్ ఫ్యామిలీకి ఒక మంత్రి పదవి కావాలి, వివేక్కే మంత్రి పదవి కావాలి. ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో రెండు ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఒక ఎంపీ ఇచ్చారు, మళ్ళీ వాళ్ళకి మంత్రి పదవి కావాలని చెప్పేసి revanth reddy అధిష్టానానికి ఇచ్చిన లిస్టులో ఉన్న పేరు అదొకటి. ఇంకొకటి వచ్చేసి నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డికి ఇవ్వాలని ఒక ప్రతిపాదన. అయితే సుదర్శన్ రెడ్డి ముందు నుంచి కూడా ఆయన ఫస్ట్ టర్మ్లోనే గవర్నమెంట్ రాగానే మంత్రి పదవి వస్తుందని అనుకున్నారు. ఎందుకంటే ఆయన చాలా సీనియర్, గతంలో కూడా నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసినట్టు అనుభవం ఉన్నది, చాలా సీనియర్ నేత ఆయన. సో ఆయన లాస్ట్ నాకు ఫస్టే వస్తుంది అనుకున్నారు, బట్ ఇవ్వలేదు, నెక్స్ట్ లిస్ట్లో అన్నారు. కానీ ఇప్పుడు ఏమైంది, పోచారం శ్రీనివాస్ రెడ్డిని తీసుకొచ్చారు పార్టీలకి. సో ఇప్పుడు ఈయన రెడ్డి ఆయన రెడ్డి, సో ఇప్పుడు ఈ రెడ్డి కోటాలో ఎవరికి ఇవ్వాలి? ఈ ఈయన తీసుకొచ్చారు కాబట్టి పార్టీలోకి తీసుకొచ్చినాం కాబట్టి ఆయనకి సీనియర్ కాబట్టి ఆయనకి ఇవ్వాలా, లేకుంటే ఈయన పార్టీలోనే సుదర్శన్ రెడ్డి సీనియర్ కాబట్టి ఈయనకి ఇవ్వాలా? సో ఈ తర్జన భర్జన నడుస్తున్నది. సో ఈ క్రమంలో వీళ్ళిద్దరితో పాటు వాకిటి శ్రీహరి పేరు కూడా వినిపిస్తున్నది. మక్తల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నాకు మంత్రి పదవి కావాలని ఆయన అడుగుతున్నారు. ఆయనకి ఇస్తామని చెప్పేసి revanth reddy కూడా హామీ ఇచ్చారు ఆయనకు అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతున్నది. కానీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎవరికి కూడా పదవులు ఇచ్చేది లేదు అని చెప్పేసి అధిష్టానం చెప్పిందంట, ఒక క్లారిటీ ఇచ్చిందంట. అది అధిష్టానం ఇచ్చింది అనేది ఒక చర్చ, బయట జరుగుతున్న చర్చ. అట్లాంటప్పుడు మరి ఆయనకి ఎట్లా ఇస్తారు? సో ఆయన పోతే ఇంకొకరు నీలం మధు ముదిరాజ్, ముదిరాజ్ కోటాలో ఆయన గత వీళ్ళిద్దరు ఎవరికొరికి లోక్సభ ఎన్నికల సమయంలో పదే పదే revanth reddy చెప్పింది ఏంది, నేను ఒక ముదిరాజ్ని మంత్రిని చేస్తాను, ముదిరాజ్ని మంత్రిని చేస్తాను అని చెప్పారు. సో ఈయనకు అప్పుడు చివరిగా నీలం మధు ముదిరాజ్కు మెదక్ టికెట్ ఇచ్చారు, ఆయన ఓడిపోయారు. బట్ ఇప్పుడు ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి ఫస్ట్ ఆయన కేబినెట్లో కేబినెట్లోకి తీసుకొని ఎమ్మెల్సీ ఇచ్చేసి ఆయనను మంత్రిని చేయాలనే ఆలోచనలు. ఎందుకంటే బీసీ బీసీలను ఆకర్షించాలి. ఇప్పటి వరకు రాష్ట్రంలో revanth reddy వచ్చిన తర్వాత ఓన్లీ రెడ్డిల ఏకీకరణ జరుగుతున్నది, రెడ్డిలు మాత్రమే కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకుంటున్నారు. అంటే మెజారిటీ కూడా పార్టీలో వాళ్ళ చేతుల్లోనే ఉంది, కేబినెట్లో కావచ్చు మిగతా అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంది. బీసీలు అనే వాళ్ళు పార్టీకి దూరం అవుతున్నారు కాంగ్రెస్కి. సో ఆ బీసీలను దగ్గరికి తీసుకోవాలంటే ఒక బీసీకి, అది కూడా మొన్నటి వరకు సర్పంచ్గా ఉన్నటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇస్తే, అట్లాగే ముదిరాజ్ అనేది బలమైన సామాజిక వర్గంగా ఉంది రాష్ట్రంలో. ఇప్పుడు ఎవరైతే బీజేపీలో ఈటల రాజేందర్ను తీసుకొని వాళ్ళు వెళ్ళారో అది కూడా టార్గెట్ అదే, బలమైన సామాజిక వర్గంగా ఉన్నటువంటి ముదిరాజులను తీసుకుపోతే పార్టీకి లాభం జరుగుతుంది అనే ఆలోచనలో వాళ్ళు ఈటల రాజేందర్ బీజేపీలోకి తీసుకున్నారు. సో ఇక్కడ కూడా అదే జరుగుతున్నది. ఆ ముదిరాజ్ సామాజిక వర్గానికి ప్రతినిధిగా ఉన్నటువంటి నీలం మధును తీసుకొని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తే బీసీలు కూడా మన పార్టీ వైపు వస్తారు, ఇంకా కొంచెం పార్టీకి ఓటు బ్యాంక్ పెరుగుతుంది అనే ఆలోచనలో revanth reddy ఇవన్నీ వివేక్ కావచ్చు, సుదర్శన్ రెడ్డి కావచ్చు, నీలం మధు కావచ్చు, వాకిటి శ్రీహరి కావచ్చు, వీళ్ళందరికీ ఆయన ఉన్నారు. అట్లాగే ఇప్పుడు నల్గొండ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి వాళ్ళ కొడుకు ఆల్రెడీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా దాదాపు వెళ్ళిపోయినట్టే. సో ఇప్పుడు ఆయన వస్తే, ఇప్పుడు ఆయన మండలి చైర్మన్గా ఉన్నారు. సో మరి ఆయన తీసుకొని పోతే ఆయనకు తగినట్టుగా ఒక పదవి ఇవ్వాలి, ఆయన హోదాకు తగినట్టుగా పదవి ఇవ్వాలి. ఏముంటుంది, అది మంత్రి పదవి ఇవ్వాల్సి వస్తుంది. సో అట్లాంటప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నల్గొండ నుంచి ఇద్దరు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి మంత్రి పదవి ఉంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉంది. సో ఇప్పుడు ఈ గుత్తా సుఖేందర్ రెడ్డికి ఎట్లా ఇవ్వాల్సి వస్తుంది, ఆయన ఎట్లా అకామిడేట్ చేస్తారు? సో ఇదంతా కూడా revanth reddy కోటర్. ఇది revanth reddy అడుగుతున్న వాళ్ళలో వీళ్ళంతా ఉన్నారు. కానీ ఇది ఎక్కడ తేడా కొడుతుంది అని అంటే, నల్గొండ నుంచి రాజగోపాల్ రెడ్డి నాకు మంత్రి పదవి వస్తుందని ఆయన ఆల్రెడీ అసెంబ్లీలో చెప్పుకున్నారు గత సెషన్లో. ఇప్పుడు జిల్లాలో కూడా ఆయన నియోజకవర్గంలోకి వెళ్ళినప్పుడు చెప్పుకుంటున్నారు, ఆల్రెడీ మొన్న నాకు విద్యాశాఖ మంత్రి పదవి వస్తున్నది, గతంలో హోంశాఖ చెప్పుకున్నారు, ఇప్పుడు నాకు విద్యాశాఖ మంత్రి కన్ఫర్మ్ అయిపోయింది, అది వస్తుంది అని చెప్పి ఆయన చెప్పుకుని నియోజకవర్గంలో తిరుగుతున్నారు ఆల్రెడీ. కానీ ఆల్రెడీ ఇద్దరికి ఇచ్చారు జిల్లాలో, అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, వెంకటరెడ్డి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళే మా కుటుంబాలకి మంత్రి పదవి కావాలని చెప్పేసి ఇద్దరు కొట్లాడుతున్నారు.
రాజగోపాల్ రెడ్డి విషయంలో అటు రాజగోపాల్ రెడ్డికి ఒకవేళ మంత్రి పదవి ఇస్తే నాకు ఇవ్వాలి, మా ఫ్యామిలీకి కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మంత్రి, ఆయన కూడా వెంటబడుతున్నాడు. వాళ్ళ భార్య పద్మావతి గారు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో రాజగోపాల్ రెడ్డికి ఇస్తే మాకు ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇంకోటి ఇచ్చినప్పుడు మాకు కూడా ఇవ్వాలి అంటున్నారు. సో అట్లాంటప్పుడు ఒకటే జిల్లాకు నాలుగు మంత్రి పదవులు ఇవ్వడం అనేది సాధ్యం కాదు. అక్కడ ఇంకొక సమస్య ఏముందంటే గుత్తా సుఖేందర్ రెడ్డి ఉన్నారు. గుత్తా సుఖేందర్ రెడ్డిని సీఎం ప్రిఫర్ చేస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వడమా, వాళ్ళ కొడుకు ఆల్రెడీ కాంగ్రెస్లో చేరిపోయారు, ఆ గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా ఇవాళ రేపు అన్నట్టున్నారు అక్కడికి. సో ఆయనను తీసుకుపోయినప్పుడు ఆయనకి ఇవ్వాలనేది సీఎం ప్రయారిటీ. బట్ వీళ్ళిద్దరు టికెట్లు అడుగుతున్నారు, వీళ్ళ రెండు ఫ్యామిలీలో టికెట్లు అడుగుతున్నారు. సేమ్ అదే ఎక్కడ మన మంచిర్యాలకు వచ్చేసరికి, మంచిర్యాల జిల్లాకు వచ్చేసరికి వివేక్ ఎవరైతే ఉన్నారో, V six channel Velugu paper owner Vivek ఎవరైతే ఉన్నారో ఆయన మంత్రి పదవి అడుగుతున్నారు. ఆల్రెడీ రెండు ఎమ్మెల్యేలు ఎంపీ ఉన్నప్పటికీ ఆయన మంత్రి పదవి అడుగుతున్నారు. కానీ మంచిర్యాల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ రావు ఎవరైతే ఉన్నారో, వెలమ వెలమ ఆయన వివేక్ వచ్చేసి ఎస్సీ. సో నాకు ఎస్సీ కోటాలో చాలా ఇప్పుడు ఒకరి ఒకరికే ఇచ్చారు, సో నాకు ఇవ్వాలి అని చెప్పేసి వివేక్ వెంబడి పడుతున్నారు. కానీ ప్రేమ్ సాగర్ రావు అనే వ్యక్తి ముందు నుంచి పార్టీలో ఉన్నారు. ఆయన చాలా కాలంగా పార్టీలో ఉన్నారు, పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు. అధికారం లేనప్పుడు కూడా ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోలేదు, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. ఈ పదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు, ఆయన ఎప్పుడు కూడా బయటికి వెళ్ళలేదు. కానీ వివేక్ అనే వ్యక్తి బయటికి వెళ్ళిపోయారు. ఆ పార్టీ ఈ పార్టీ తిరిగి తిరిగి మళ్ళీ వచ్చారు. ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళారు, బీఆర్ఎస్లోకి వెళ్ళారు, అవన్నీ తిరిగి మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆల్రెడీ మూడు పదవులు తీసేసుకున్నారు వాళ్ళ ఫ్యామిలీకి. ఇట్లాంటి సమయంలో మళ్ళీ నాకే కావాలి, మళ్ళీ ఆయనకే ఇప్పించాలని సీఎం పట్టుబట్టడం, నాకే కావాలని ఆయన కూడా ఢిల్లీ వెళ్ళి లాబింగ్ చేయడం, వివేక్ ఢిల్లీ వెళ్ళి లాబింగ్ చేయడం, ఆయనకు revanth reddy సపోర్ట్ చేయడం, ఇదంతా నడుస్తూ ఉన్నది. బట్ ఆయనకు వివేక్కి కానీ రేవంత్ రెడ్డికి కానీ ఈ పాత వర్గం ఏదైతుందో, భట్టి విక్రమార్క కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఈ టీం అంతా సపోర్ట్ చేయలేదు అనేది, చేయడం లేదనేది చర్చ. ఎందుకు అంటే ఆయన బయటికి వెళ్ళిండు వచ్చిండు వీళ్ళందరూ ఉన్నారు. బట్ ప్రేమ్ సాగర్ రావు అనే వ్యక్తి ముందు నుంచి పార్టీలో ఉన్న ఆయన పార్టీ కోసం కష్టపడ్డాడు, మంచిర్యాలలో పార్టీని నిలబెట్టిండు. అట్లాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఈ పాత బ్యాచ్ అడుగుతున్నది. కానీ ఈయన ధన బలం ఉన్నది, మీడియా బలం ఉన్నది, సో ఈయన ఉంటే నాకు ఉపయోగపడతాడు, పర్సనల్గా వ్యక్తిగతంగా నా ఇమేజ్ పెంచుకోవడానికి ఉపయోగపడతాడు అనుకున్నాడో, మరి లేకుంటే ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోయడానికి మీడియా పనికొస్తుంది అనుకున్నారు ఎట్లా, కానీ పట్టుబట్టి వివేక్ ఇప్పించాలనే ప్రయత్నాల్లో revanth reddy ఉన్నారు. బట్ ఇదంతా అటు బట్టి కావచ్చు, వీళ్ళంతా దాన్ని అపోజ్ చేస్తున్నారంట. సో ఇట్లా పాత కొత్త దాంట్లో వీళ్ళ మధ్యలో ఫైటింగ్ జరుగుతూ ఉన్నది. సో ఏదేమైనా ప్రేమ్ సాగర్ రావుకు అక్కడ ఇప్పియాలి అనే దాంట్లోనే వీళ్ళంతా ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొకటి, ఈ విషయంలోనే కాదు, ఆ పీసీసీ చీఫ్ విషయంలో కూడా revanth reddy కొందరిని ప్రతిపాదిస్తున్నారు, సీనియర్లు పాతోళ్ళు కొందరిని ప్రతిపాదిస్తున్నారు. ఇక్కడ కూడా పాత కొత్త మళ్ళీ సేమ్ ఫైటింగ్ నడుస్తుంది. మా తనకు revanth reddy తనకు దగ్గర వ్యక్తి అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆ మహేష్ కుమార్ గౌడ్ పేరును ఈయన బలంగా అక్కడ అధిష్టానం ముంగట బలంగా వినిపిస్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఆయన రేవంత్కి చాలా దగ్గర మనిషి, ఆయన మాట వింటాడు. పీసీసీ చీఫ్ అయినా ఇంకోటైనా పార్టీలో పెద్ద పదవి కాబట్టి ఆయన అక్కడ పెడితే నథింగ్ బట్ ఈయననే కూర్చున్నట్టు సీట్లో, ఈయన సీట్లో లేకున్నా ఈయనే కంట్రోలింగ్లోనే ఉంటుంది పోస్ట్ అనేది revanth reddy ఆలోచన కావచ్చు. కానీ సీ ఈయనే కాకుండా లేకపోతే సీతక్క, ఇప్పుడు ఎవరైతే మంత్రి ఉన్నారో సీతక్క, ఆమెకు ఇవ్వాలనే దాంట్లో revanth reddy అడుగుతున్నారంట. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా revanth reddy మనుషులు. సీతక్క గతంలో టీడీపీలో పనిచేశారు, revanth reddy అక్కడి నుంచి వచ్చారు. సో అప్పటి నుంచి కూడా ముందు నుంచి మహేష్ కుమార్ గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన రేవంత్ రెడ్డికి మంచి అనుచరుడుగా ఉన్నాడు. సో వీళ్ళు ముగ్గురు ఎవరు వచ్చినా పీసీసీ చీఫ్ సీట్లో వీళ్ళిద్దరిట్లో ఎవరు కూర్చున్నా revanth reddy ఏం చేయాలనుకుంటే అది వాళ్ళతో చేయించవచ్చు. వాళ్ళ revanth reddy మాటను వాళ్ళు గీత కూడా దాటే పరిస్థితి ఉండదు. సో వాళ్ళతో అక్కడ పని చేయించుకోవచ్చు. అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళని అడుగుతున్నారు. కానీ వాళ్ళకి ఎట్లా ఇస్తారు, మేము చాలామంది ఉన్నాము, మంత్రి పదవుల దగ్గర మాకు అన్యాయం జరిగింది, పీసీసీ చీఫ్ పదవిలో కూడా మాకు అన్యాయం చేస్తారా, కొత్తగా వచ్చిన వాళ్ళకి సీతక్క లాంటి వాళ్ళకి జూనియర్, ఆమె కంటే సీనియర్లు చాలామంది ఉన్నాం పార్టీలో అని చెప్పేసి ఈ ఉమ్మడి నల్గొండ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి నేతలు చాలా ఆంద గొడవ చేస్తున్నారట అధిష్టానం దగ్గర. సో ఈ కొద్ది రోజుల నుంచి ఇదే Delhi to Hyderabad, Hyderabad to Delhi జరుగుతున్నదంతా ఇదే. మొన్న నాలుగు రోజులు revanth reddy అక్కడ ఉన్న సందర్భంలో కావచ్చు, మరికొందరు మంత్రులు అప్పుడు వెళ్ళారు, బట్టి విక్రమకర విక్రమార్క గారు కూడా వెళ్ళారు, కొందరు మంత్రులు కూడా వెళ్ళారు అన్అఫీషియల్గా. అక్కడ వెళ్ళి అధిష్టానం దగ్గర ఇదే లాబింగ్ నడుస్తూ ఉన్నది. మంత్రి పదవులు పీసీసీ చీఫ్ విషయంలో revanth reddy ఒక ప్రపోజల్ పెడతారు, లేదు మాకే ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు ఒక ప్రపోజల్ పెడతారు. సో ఎంతసేపు ఇట్లా జూనియర్లకు ఇవ్వడం, కొత్త వాళ్ళకి ఇవ్వడం. ఆల్రెడీ ఎమ్మెల్యేల విషయంలో revanth reddy ఆయన తన పంతం నెగ్గించుకున్నారు. ఎట్లా అంటే చాలామంది కొత్త వాళ్ళని తీసుకొచ్చి నిలబెట్టి వాళ్ళకి టికెట్లు ఇప్పించుకున్నారు. ఇప్పుడు వాళ్ళంతా ఆయన వర్గంగానే ఉన్నారు. కానీ ఇప్పుడు మంత్రి పదవుల దగ్గరికి వచ్చేసరికి, మళ్ళీ పీసీసీ చీఫ్ దగ్గరికి వచ్చేసరికి కూడా నా మాటే నెగ్గాలి, నాదే నడవాలి అన్నట్టుగా ఆయన వ్యవహరిస్తే నడవదు. మాకు ఉంటుంది, మేము ఇన్నేళ్ళ నుంచి పార్టీని అంటిపెట్టుకొని ఉన్నాం, మమ్మల్ని కాదని అట్లా ఎట్లా ఇస్తారని చెప్పేసి సీనియర్ల బ్యాచ్ అంతా గొడవ చేస్తున్నదంట అధిష్టానం దగ్గర. సో ఇప్పుడు ఈ ఇద్దరి మధ్యలో ఈ వార్ నడుస్తూ ఉన్నది. ఈ అధిష్టానం కూడా సీనియర్లు చెప్తున్న దాంతో కాస్త ఏకీభవించినట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే సీనియర్లకు ఇవ్వాలి, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇవ్వాలి, పార్టీలో ముందు నుంచి ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. సరే ఎమ్మెల్యేల విషయంలో ఇచ్చినాం, గెలిపించుకున్నాం, అప్పుడున్న అక్కడ అక్కడి పరిస్థితులను బట్టి జూనియర్లు అయినా కానీ టికెట్లు ఇచ్చినాం, ఎమ్మెల్యేలను చేసుకున్నాం, అయిపోయింది. బట్ ఇప్పుడు ఏం చేయాలా, ఇప్పుడు కొత్త వాళ్ళని ఇచ్చుకోవాలి. కొత్త వాళ్ళని ఇచ్చుకుంటే మళ్ళీ సమస్య, జూనియర్లకు ఇవ్వడం వల్ల సీనియర్లు అలక వహించే అవకాశం ఉంటుంది, సీనియర్లు పార్టీకి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి ఆల్రెడీ జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆల్రెడీ దాదాపు పార్టీకి దూరమైనట్టే ఇక. ఎందుకంటే ఆయన మళ్ళీ ఎక్కడ యాక్టివ్గా లేరు. ఆయనను తీసుకొని ఢిల్లీ దాకా పోయి ఒక వారం రోజులు ఎపిసోడ్ నడిచింది. ఆయన ఆయనను కూల్ చేసే ప్రయత్నం చేసిర్రు. అసలు ముందు నుంచి ఎప్పుడు మాట్లాడని revanth reddy చివరి రోజు ఆయనను పిలుచుకొని ఢిల్లీలో, ఈయన అక్కడికి వెళ్ళడం కాదు, ఆయన ఈయన ఇంటికి పిలుచుకొని, ఆ revanth reddy తన ఇంటికి పిలుచుకొని జీవన్ రెడ్డిని కూర్చోబెట్టుకొని మాట్లాడి ఏదో బుజ్జగించినట్టు ప్రెస్ మీట్ పెట్టేసి పంపించారు. అయినా కానీ పెద్దగా యాక్టివ్గా బయట కనిపించట్లేదు జీవన్ రెడ్డి, సైలెంట్ అయిపోయారు ఆయన కంప్లీట్గా. సో ఇట్లా పాత కొత్త ప్రతి విషయంలో కావచ్చు, మంత్రి పదవులు కావచ్చు, ఎమ్మెల్యే మంత్ లీడర్లను తీసుకునే దాంట్లో కావచ్చు, ఇట్లా ప్రతి దాంట్లో పాత కొత్త అనే తేడా వస్తున్నది ఇప్పుడు ఆల్రెడీ. ఎందుకంటే కొందరు ఓడిపోయారు. ఇప్పుడు జీవన్ రెడ్డి విషయమే తీసుకుంటే, నేను ఎన్ని రోజుల నుంచి కష్టపడి ఏ వ్యక్తికి అయితే వ్యతిరేకంగా పోటీ చేసి ఓడిపోయి కొట్లాడుతూ ఉన్నాను, ఇప్పుడు ఆయనే తీసుకొచ్చి మీరు పార్టీలో పెట్టారు. సో ఇప్పుడు ఇక నా ప్రాధాన్యత ఏముంటుంది ఇక్కడ? అధికారంలో ఆయన పదవిలో ఉన్నాడు కాబట్టి అందరు అక్కడే వెళ్ళిపోతారు, నా ప్రాధాన్యత ఉండదు అనేది ఇట్లా చాలా నియోజకవర్గాలు ఇదే జరుగుతున్నది. సో అన్ని చోట్ల పాత వాళ్ళకి అన్యాయం జరుగుతున్నది, revanth reddy వచ్చినాక కంప్లీట్గా కొత్త వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నాడు అనేది వీళ్ళు అధిష్టానం దగ్గర వినిపించినట్టు. సో అధిష్టానం కూడా ఓకే, ఇది ఇది రీజనబుల్గా ఉన్నది రీజన్. సో revanth reddy ఇచ్చినటువంటి లిస్టు ప్రస్తుతానికి పక్కకు పెట్టేసిరట్టు. revanth reddy కొందరు పేర్లు ఏవైతే ఇప్పుడు మనం చెప్పుకున్నాం, వివేక్ కావచ్చు, ఇంకా గుత్తా సుఖేందర్ రెడ్డి ఫ్యామిలీ, ఈ అంతా ఇట్లాంటి పేర్లన్నీ ఆయన ఇచ్చిన లిస్టు ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టేసారంట. హోల్డ్లో పెట్టేసి తర్వాత వేద్దాం. యాక్చువల్గా ఇవాళ ఈ పార్టీకి ఇవాళ రాజ్భవన్లో మంత్రుల ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉండాలి. అంటే వాళ్ళు ముందు ఇచ్చిన లీకుల ప్రకారం, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన లీకుల ప్రకారం ఈరోజు నాలుగవ తేదీన, జూలై నాలుగవ తేదీన ప్రమాణ స్వీకారాలు జరుగుతూ ఉండాలి. కానీ ఈ ఈ లెక్కలు తేలలేదు. పీసీసీ చీఫ్ విషయంలో, మంత్రి పదవుల విషయంలో సీనియర్లది ఒక మాట, రేవంత్ రెడ్డిది ఒక మాట, ఇట్లా వీళ్ళలో వీళ్ళకే కుదరకపోయేసరికి అధిష్టానం కూడా ప్ర ప్రస్తుతానికి అన్ని హోల్డ్లో పెట్టేసిందంట. ఇదంతా కాదు, ఫస్ట్ ఈ లొల్లి అంతా సద్దుమణిగిన తర్వాత అప్పుడు చూద్దాం మనం ఎవరికి ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి, సీనియర్ ఎవరు పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఈ లెక్కలన్నీ తీసి జూనియర్లకు కొత్త వాళ్ళకి కాకుండా వీళ్ళకి ఇద్దామనే ఆలోచనలో అధిష్టానం కూడా తెలుస్తుంది. అట్లే ఇంకొక రేవంత్ రెడ్డికి ఇంకొక షాక్ ఏంటంటే ఇందులో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన రోజు సాయంత్రం, మధ్యాహ్నం షెడ్యూల్ వస్తుంది, సాయంత్రం ఒక లిస్ట్ వస్తుంది. ఏంటది? కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించి వీళ్ళకి వీళ్ళ పలానా వ్యక్తులకు పలానా కార్పొరేషను, పలానా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, పలానా టౌన్కి సంబంధించిన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఇగో ఈయనకి, పలానా కార్పొరేషన్ ఈయనకి, పలానా మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈయనకి అని చెప్పేసి ఒక వైట్ పేపర్ మీద కొన్ని పేర్లు పక్కన డిపార్ట్మెంట్ రాసేసి ఒక పేపర్ సర్క్యులేట్ అవుతుంది. దాంతో చాలామంది సంబరాలు చేసుకున్నారు, పోయి శుభాకాంక్షలు చెప్పుకున్నారు, బొకేలు ఇచ్చుకున్నారు, దండలు వేసుకొని సంబరాలు చేసుకున్నారు, పదవులు వచ్చేసినాయి అనుకున్నారు. బట్ ఎలక్షన్ దానికి జీవో రాలేదు. ఎప్పుడైనా కానీ నామినేటెడ్ పద పదవులు ఏదైనా కానీ త్రూ జీవో ఇస్తారు. ఒక జీవో ఇచ్చినప్పుడు వాళ్ళకి ఆ పదవి వచ్చినట్టు లెక్క. బట్ revanth reddy జీవో ఇవ్వకుండా ఒక తెల్ల కాగితం మీద రాసేసి పంపించేస్తే సంబరాలు కూడా జరిగిపోయినాయి. కానీ లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ లిస్టు ఢిల్లీకి వెళ్ళిపోయింది.
ఢిల్లీ వాళ్ళు అప్రూవ్ చేయాలి, వీళ్ళు డెసిషన్ తీసుకోవడానికి ఏది లేదు రాష్ట్రంలో. సో ఢిల్లీ అప్రూవ్ చేయాలి. ఢిల్లీ అప్రూవల్ కోసం వెళ్ళినప్పుడు అందులో కూడా సేమ్ ప్రాధాన్యతలన్నీ మళ్ళీ సీనియర్లు జూనియర్లు, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అనే ఆ అడ్డుగీత ఒకటి వచ్చేసింది. వచ్చేసరికి అధిష్టానం దాన్ని కూడా పక్కన పెట్టేసిందట. చాలామంది ఇప్పుడు ఎవరెవరైతే మాకు పదవులు కావాలి, మాకు పదవులు వచ్చేసినాయి, మేము పలానా కార్పొరేషన్ చైర్మన్ అని పేపర్ స్టేట్మెంట్లు కూడా ఇచ్చుకున్న వ్యక్తులు ఇప్పుడు కంప్లీట్ షాకింగ్ అయిపోయారు. ఎందుకు అంటే పోయింది, ఇప్పుడు పదవి వస్తుందా రాదా తెలియదు, దాదాపు ఆ లిస్టు పక్కన పెట్టేసినట్టే అంటున్నారు. పాత ఏదైతే లోక్సభ షెడ్యూల్ వచ్చిన రోజు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బయటికి ఇచ్చారో ఆ లిస్టులో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా దాదాపు పదవులు రాకపోవచ్చు, చాలా ఒకరిద్దరికి తప్ప ఎవరికి కూడా ఆ లిస్టులో ఉన్న వాళ్ళకి పదవులు రావని చెప్తున్నారు. చాలా మందిని పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ కొత్త లిస్టు ప్రిపేర్ చేయండి, వీళ్ళు వాళ్ళు ఎవరు కొత్త వాళ్ళు పాత వాళ్ళు కలిసి, సీనియర్లు కొత్తగా వచ్చిన వాళ్ళు కలిసి ఏకాభిప్రాయంతో ఒక లిస్టు తయారు చేసుకొని రండి, వస్తే అప్పుడు ఫిల్ చేద్దాం, మళ్ళీ కార్పొరేషన్ చైర్మన్లు ఎవరెవరికి ఇవ్వాలనేది అప్పుడు ఫైనల్ చేద్దామని చెప్పి అధిష్టానం చెప్పిందట. సో ఇట్లా ప్రతి అంశంలో కూడా ఇప్పుడు సీఎం పదవిలో అప్పుడు సీఎం పదవి ఇచ్చే విషయంలో కావచ్చు, పీసీసీ ఇచ్చే విషయంలో కావచ్చు, సీనియర్లంతా దాదాపు సైలెంట్ అయిపోయారు. ఒక పీసీసీ ఇచ్చినప్పుడు కాస్త గొడవ చేశారు, వెంకటరెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు కొంచెం ఆందోళన చేశారు. ఆ తర్వాత సీఎం పదవికి వచ్చేసరికి అధిష్టానం అందరినీ సైలెంట్ చేసేసింది. కానీ ఇప్పుడు ఇక మాకు మిగిలిన ఒకే ఒక అవకాశం మంత్రి పదవులు, నామినేటెడ్ పోస్టులు, పీసీసీ చీఫ్, ఈ మూడు అంశాల్లో మేము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు, మేము చెప్పిన వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలనేది సీనియర్లు పడుతున్నారు చెప్తున్నమాట. సో దీని మీదనే ఇద్దరి మధ్యన తర్జన భర్జన జరుగుతున్నది. అందుకే మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు revanth reddy ప్రెస్ మీట్లో మాట్లాడుకుంటూ అసలు మేము మంత్రివర్గ విస్తరణ ప్రస్తావన లేదు, అధిష్టానంతో మాట్లాడలేదని చెప్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ భట్టి విక్రమార్క అదే ఢిల్లీ వెళ్ళిపోతారు. ఆయన ఢిల్లీ వెళ్ళి మార్నింగ్ అక్కడ ఢిల్లీలో మాట్లాడితే ఈయనేం చెప్తారు, ఆల్రెడీ మేము అధిష్టానానికి చెప్పినాం, మంత్రి పదవుల విషయంలో చర్చ జరుగుతున్నది, పీసీసీ చీఫ్ విషయంలో చర్చ జరుగుతున్నది అని భట్టి విక్రమార్క చెప్తారు. బట్ revanth reddy అట్లాంటిది ఏం లేదు అంటారు. అంటే ఇదే అది వీళ్ళ మా ఏకాభిప్రాయం రావడం లేదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో చర్చ జరుగుతుంది అధిష్టానం దగ్గర, మేము అధిష్టానానికి చెప్పినామని చెప్పి revanth reddy బయటికి చెప్తే పరువు పోయే పరిస్థితి ఉన్నది. అంటే ఒక సీఎం మాటకే విలువ లేదా పార్టీ పెద్దల దగ్గర, సీఎం ఇచ్చిన లిస్టులనే పక్కన పెడతారా అని పరువు పోయే పరిస్థితి ఉన్నది. అట్లాంటి సందర్భంలో revanth reddy ఆ దాన్ని దాటవేసిర్రు అని ఆ ఢిల్లీలో ఉన్న వాళ్ళు అంటున్నారు. కానీ భట్టి విక్రమార్క ఓపెన్గా చెప్పేసిర్రు, ఆల్రెడీ అధిష్టానం దగ్గర ఈ రెండు అంశాల మీద చర్చలు జరుగుతున్నాయి, త్వరలో క్లారిటీ వస్తుంది అని చెప్పేసి చెప్పారు. సో ఇట్లా మొత్తం కాంగ్రెస్లో ఇప్పుడు ఆ పదవుల విషయంలో ఈ రెండు వర్గాల మధ్యలో పాత వాళ్ళు కొత్త వాళ్ళు కంప్లీట్గా ఒక ఆందోళనకరమైన పరిస్థితి ఉన్నది. పార్టీలో అధికారంలో ఉంది కాబట్టి ఎవరు బయటికి పోయే సాహసం చేయరు, రాజీనామాలు చేస్తే సాహసం చేయరు. బట్ ఇంటర్నల్గానే ఒకరికొకరు సహకరించుకోవడం లేదనేది, ఒకరికొకరు కంప్లీట్గా ఎడమొహం పెడమొహం అన్నట్టుగానే వ్యవస్థ నడుస్తుంది అనేది ఈ పదవుల విషయంలో. ముఖ్యంగా నల్గొండలో కోమటిరెడ్డి అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ రెండు ఫ్యామిలీల మధ్యలో వాళ్ళకిస్తే మాకు ఇవ్వాలి. ఈ మేజర్గా ఇప్పుడు ఇవాళ జరగాల్సిన ప్రమాణ స్వీకారాలు వాయిదా పడడానికి మెయిన్ రీజన్ కూడా ఇదే అంటున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా పెద్ద ఎత్తున లాబింగ్ చేసిర్రు, రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఖచ్చితంగా మా భార్యకి ఇవ్వాలి, పద్మావతి రెడ్డికి ఇవ్వాలి, నాకు ఏం ఇవ్వకుంటే వాళ్ళకు కూడా ఇవ్వద్దు. సో ఇట్లా కండిషన్ పెట్టి లాబింగ్ చేయడం వల్లనే ఇది ఆగింది, మంత్రివర్గ విస్తరణ అనేది ఆగింది అనేది ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్నటువంటి చర్చ. సో చూడాలి నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు ఇస్తారు. గతంలో ఏం చెప్పారంటే వీళ్ళు ఆ పంద్రా ఆగస్టు కాదు కొత్త మంత్రులే జెండా ఎగరేస్తారని చెప్పారు. సో మరి ఈ పంద్రా ఆగస్టు లోపల అవుతుందా, ఈ ఈ గ్యాప్లో ఫిల్ చేస్తారా? మరి వాళ్ళ వాయిదా పడింది, దీని మీద ఎప్పుడు మళ్ళీ ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు, ఎప్పుడు మంత్రులు వస్తారు, మరి నిజంగానే పంద్రా ఆగస్టు కొత్త మంత్రులు జెండా ఎగరేస్తారా లేదా అనేది చూడాలి Rani.
Right, thank you Prabhakar.